Hi friends, welcome back to our channel. Pinky పూర్తిగా కోలుకున్న తర్వాత డిశ్చార్జ్ చేసేస్తారు తన్ని. అను మంజు కూడా ఊరు నుంచి వచ్చేస్తారు. ఆ తర్వాత అందరూ ఇందుని ఫుల్ తిడతారు, తన నెగ్లిజెన్స్కి ఫుల్ ఫైర్ అవుతారు. తర్వాత ఒక్కసారిగా మను లైఫ్లో చాలా చేంజెస్ వచ్చేస్తాయి. ఇంతకుముందు పింకీ దియ్య చేత్తో వాటర్ కూడా ముట్టుకుండేది కాదు. అలాంటిది లేచింది మొదలు దియ్య వెనకే తిరుగుతూ ఉండడం స్టార్ట్ చేస్తుంది. అలాగే టూ డేస్ బ్యాక్ దియాని అమ్మ అని పిలుస్తుంది పింకీ. మను అది విని షాక్ అవుతాడు. ఏదో పొరపాటున విని ఉంటానులే తప్పుగా అనుకుంటాడు, కానీ అలా కాదు. ఆ తర్వాత నుంచి పింకీ ఇంకా అమ్మ అమ్మ అని పిలవడం స్టార్ట్ చేస్తుంది. అప్పటి నుంచి పిల్లలు మను దియాకి మధ్యలో పడుకోవడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ఒక పర్ఫెక్ట్ స్వీట్ ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది మనుకి అలా ఉండడం వల్ల. ఇంతకుముందు పిల్లలు ఎప్పుడైనా సరే మను దగ్గర పడుకుంటే అటు సైడ్ చివరన టూ పిల్లోస్ పెట్టేవాడు వాళ్ళు పడిపోనివ్వకుండా. కానీ ఇప్పుడు ఆ టూ పిల్లోస్ ప్లేస్లో దియా ఉంటుంది. పిల్లలకి దియాకి మధ్యన రోజు రోజుకి అటాచ్మెంట్ పెరుగుతూనే ఉంటుంది. అదంతా చూసి మను ఇలా అనుకుంటాడు, నాకు కూడా దియా మీద రోజు రోజుకి లవ్ లస్ట్ అన్నీ డే బై డే పెరుగుతూనే ఉన్నాయి. దియాని ప్రపోజ్ చేయాలి, ఎలా చేయను? Will you marry me అని అడగనా? ఛీ బాగోదు, ఆల్రెడీ మా ఇద్దరికి మ్యారేజ్ అయ్యింది, మళ్ళీ మ్యారేజ్ చేసుకో అని అడిగితే చండాలంగా ఉంటుంది, అస్సలు బాగోదు. మరీ టీనేజర్లా ప్రపోజ్ చేయాలంటే యాక్, అస్సలు బాగోదు. ఆల్రెడీ నేను థర్టీ ప్లస్, అందులోని ఇద్దరు పిల్లలకి తండ్రిని, ఇంకెలా ప్రపోజ్ చేయాలబ్బా? రిషి ఇలాంటి వాటిలో మా వాడు తోపు అనుకుని కాల్ చేస్తాడు. సండే అవడంతో మీటింగ్ అరేంజ్ చేసుకుంటారు. I mean sitting అనమాట, సిట్టింగ్ అరేంజ్మెంట్ చేసుకుంటారు వాళ్ళ ఫామ్ హౌస్లో. రిషి, మను, శిరీష్. ఈ సిట్టింగ్కి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటేమో మను దియాని ఎలా ప్రపోజ్ చేయాలి అన్నది, రెండు రిషి వల్ల వసు ప్రెగ్నెంట్ ఎలా అయ్యింది, ఈ మ్యాటర్స్ని ఎలా సాల్వ్ చేయాలి అనే మోటివ్ అనమాట. రిషి టూ పెగ్స్ వేసేసరికి మొత్తం ఎక్కేస్తుంది ఫుల్గా. జరిగిందంతా మనుకు చెప్తాడు. అలా జరిగింది. నా బ్యాడ్ లక్ ఏంటంటే తను పిల్స్ వేసుకున్నా సరే ప్రెగ్నెంట్ అయిపోయింది. దీన్నే అన్లక్కీ అనుకుంటే నాకన్నా ప్రపంచంలో అన్లక్కీ మ్యాన్ ఇంకెవడూ ఉండడు. అలా అనకు రిషి, ఒక అబ్బాయి ఫాదర్ అవుతున్నాడన్న న్యూస్ తెలిస్తే తనకన్నా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు ఇంకెవడు ఉండడు తెలుసా. మేబీ నువ్వు వస్తారని నీ లైఫ్లోంచి తప్పించుకోవాలని చూడడం వల్ల నీకు ఇదంతా బర్డెన్గా అనిపిస్తుంది. లేదంటే నీకంటే హ్యాపీయెస్ట్ పర్సన్ ఎవరు ఉండరు. మ్యారేజ్కి ముందే ఫాదర్ అవుతున్నావంటే నువ్వు అన్లక్కీ మ్యాన్ కాదు. నీ నుంచి వస్తారని దూరంగా తరిమేస్తున్నావు, కానీ నీలో ఉన్న ఫాదర్లీ హార్మోన్స్ ఆ తర్వాత నిన్ను చాలా బాధ పెడతాయి. ఎందుకు అలా చేశానా అనేలాగా చేస్తాయి. ఇప్పుడు నువ్వు వస్తారని నీ నుంచి దూరంగా తరిమేస్తే తర్వాత చాలా డ్యామేజ్ జరుగుతుంది. అలా చేయడం వల్ల రేపొద్దున్న నీ బేబీని ఎప్పుడు చూసే ఛాన్స్ కూడా రాదు నీకు. అప్పుడు ఏడుస్తావు నువ్వు. అప్పుడు నీ బేబీని చూడాలి అని ఎంత ఏడ్చి మొత్తుకున్నా సరే ఏం లాభం ఉండదు అని మను అంటాడు. I think నాకు కూడా ఫుల్గా ఎక్కేసినట్టుంది, నేను మత్తులోనే ఇంత పెద్ద స్పీచ్ ఇస్తా అనుకుంటాడు.
నేనా ఏడుస్తానా? తొక్కేం కాదు, నాకు నా వసుధార నా యాపిల్ ఉండగా నేను ఏడవను. నేను నా యాపిల్ని పెళ్లి చేసుకుని ఒక్కరేంటి చాలామంది పిల్లల్ని కంటా అంటాడు రిషి. యాపిలా? యాపిల్ ఎవరు అని శిరీష్ అంటాడు. గాయస్, దీన్ని మీరు ఒక డ్రింక్ చేసిన వాళ్ళు ఎలా మాట్లాడతారో అలా ఊహించుకోండి, నాకు అలా చెప్పడం రావట్లేదు. నా యాపిల్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, నా లవర్ అన్నీ వసుధారే. మరి యాపిల్ అని ఎందుకు పిలుస్తున్నావు? చిన్నప్పుడు నేను తన్ని యాపిల్ అని పిలిచేవాడిని. తను ఎంత చబ్బీగా స్మూత్గా ఉండేదో తెలుసా? తను నవ్వినా ఏడ్చినా ఫుల్ ఫేస్ అంతా బ్రైట్ రెడ్ యాపిల్లా అయిపోయేది. కానీ ఇప్పుడు అంతా ఫుల్ ఆపోజిట్ అయిపోయింది, థిన్గా అయిపోయింది. ఇప్పుడు తన్ని నేను యాపిల్ అని పిలవలేకపోతున్నా. చూడు ఈ టాటూ అనేసి చూపిస్తాడు శిరీష్కి. శిరీష్ బాగా అబ్జర్వ్ చేస్తాడు. ఏంటి రిషి ఇది, ఇప్పటి వరకు సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు, ఇవి హార్ట్ సింబల్స్ అనుకున్న యాపిల్స్నా అని శిరీష్ అహా అని నవ్వుతాడు. కానీ నువ్వు ఇన్నాళ్ళు డేట్ చేసిన అమ్మాయిలు అందరూ మోడల్స్ కదా, వాళ్ళంతా స్లిమ్గా హాట్గా సెక్సీగా ఉంటే నీకు అలాంటి అమ్మాయిలే ఇష్టం అనుకున్నా. నీ వసుధార కూడా అలాగే ఉండేసరికి నీ ఫ్రెండ్ కూడా నీకు కావాల్సినట్టు నువ్వు ఇష్టపడేలాగా ఉంది కదా అనుకున్నా అంటాడు శిరీష్. నో శిరీష్, వాళ్ళంతా వేరు, వాళ్ళని నా యాపిల్తో కంపేర్ చేయకు, నా యాపిల్ చాలా చబ్బీగా ఉంటుంది, ఫుల్ క్యూట్ ఉంటుంది అని కొంచెం డ్రీమీగా అంటాడు రిషి. కానీ అసిస్టెంట్ వసుధారాకి యాపిల్ అనే పేరు బాగా సూట్ అవుతుంది నువ్వు చెప్పేదాన్ని బట్టి అని శిరీష్ నవ్వుతాడు. మళ్ళీ రిషి ఒక సీరియస్ లుక్ ఇస్తాడు. అదేగా ప్రాబ్లం, అందుకే తన్ని నేను ఎంత డిస్టెన్స్ పెడదాం అనుకున్నా తిరిగి నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంది, నన్ను అట్రాక్ట్ చేస్తూనే ఉంది. ఈరోజు ఏదేమైనా సరే ఫుల్గా తాగి ఆ అసిస్టెంట్ వసుధారని నా బ్రెయిన్లో నుంచి తరిమేయాలి. హా మను, నువ్వేమన్నావు? నేను ఏడుస్తానా ఆ పిల్ల కోసం, తనకు పుట్టే బేబీ కోసం, ఆ బేబీని చూడడం కోసం ఏడుస్తానా? అంతగా కావాలి అనుకుంటే తన్ని చూడాలనిపిస్తే ఇంటర్నెట్లో బోల్డ్ ఫొటోస్ దొరుకుతాయి, లక్షల్లో ఉంటాయి, కోట్లల్లో ఉంటాయి. ఆ బేబీస్ ఫొటోస్ చూస్తా. లేదు అంటే అప్పటికి నా యాపిల్తో నా మ్యారేజ్ కూడా అయిపోతుంది. అప్పుడు నా యాపిల్తో డజన్ మంది, ఆహా ఇంకా ఎక్కువ మంది పిల్లల్ని కంట. అప్పుడు నేను వాళ్ళతో హ్యాపీగా ఆడుకుంటా. నాకు అంతమంది ఉండగా ఒక్కరి కోసం నేనెందుకు ఏడుస్తాను చెప్పు? No way. Okay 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 Rishi, ఇప్పుడు నీకు అర్థం కాదులే. నీకు నువ్వుగా నీ అంతటి నువ్వు ఏదో ఒక రోజు ఇది ఎక్స్పీరియన్స్ చేస్తావు, అప్పుడు అర్థమవుతుంది నీకు ఇదంతా. సరే కానీ ఇప్పుడు నా మ్యాటర్కి రా, దియాని ఎలా ప్రపోజ్ చేయాలో ఐడియా ఇవ్వండి అంటాడు. అప్పుడు శిరీష్లా అంటాడు, ఏంలే దానిలో ఏముంది, నువ్వు లైఫ్ లాంగ్ నాకు వైఫ్గా నాతో ఉంటావా అని స్ట్రైట్ ఫార్వర్డ్గా మ్యాన్లీగా అడుగు, అంతే సింపుల్ అంటాడు. No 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 no, ఎప్పుడు అలా చేయకు మను, శిరీష్ స్టాప్ it యార్. మను నువ్వు కానీ శిరీష్ చెప్పింది ఫాలో అయ్యావో అయిపోతావు అంతే. కనీసం శిరీష్కి రొమాన్స్ అనే పదానికి స్పెల్లింగ్ కూడా తెలియదు, అందుకే పాపం సంవత్సరం నుంచి ఆ స్నేహ సింగిల్గానే ఉండిపోయింది, లేదంటే ఎప్పుడో మింగిల్ అయిపోయేది అని చెప్పి కొంచెం చక్కలు నవ్వుతాడు. ఇప్పుడు శిరీష్ కొంచెం వంగి, ఓకే రొమాంటిక్ టీచర్ గారు, మాకు కొంచెం రొమాన్స్ లైఫ్ ఎలా ఉంటుందో దాని గురించి ఒక క్లాస్ ఇస్తారా అని కొంచెం టీజింగ్గా అడుగుతాడు శిరీష్. అమ్మాయిలు చాలా కాంప్లికేటెడ్. ఈ ప్రపంచంలో వాళ్ళని అర్థం చేసుకునే దానికంటే కష్టమైనది ఇంకోటి ఏది ఉండదు. వాళ్ళ బ్రెయిన్లో ఏమేమి నడుస్తుందో అర్థం చేసుకోవాలంటే చాలా కష్టం. అది వాళ్ళకి తప్ప ఇంకెవ్వరికీ అర్థం కాదు. ఎవ్రీ గర్ల్, ప్రతి అమ్మాయి లైఫ్ని కొంచెం డ్రామాటిక్గా ఇమాజిన్ చేసుకుంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే లైఫ్లో ప్రతి చోట డ్రామా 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 ఎప్పుడూ అది ఉంటూనే ఉండాలి. ఇంకా ప్రపోజింగ్ విషయానికి వస్తారా, అది చాలా స్పెషల్. అబ్బా రిషి ఆపుతావా ప్లీజ్, నేరేషన్ చేసిన కాడికి చాలు ఇంకా వాళ్ళ గురించి, డైరెక్ట్ పాయింట్కి రా, నీ క్లాస్ వింటుంటే నాకు నిద్ర వస్తుంది అంటూ ఆవలిస్తూ మను అంటాడు. డామిట్, మీరిద్దరూ ఉన్నారే పెద్ద ఈడియట్స్. ఓకే సరే, నేను చెప్తుంది ఏంటంటే నువ్వు దియాని క్యాండిల్ లైట్ డిన్నర్కి తీసుకెళ్ళు, మంచిగా బీచ్ హౌస్కి తీసుకెళ్ళు, రూమ్ నిండా ఫుల్ లైట్స్, ఫ్లవర్స్, టెడీస్, ఒక రింగ్, అంతే. ఏ అమ్మాయి అయినా ఖచ్చితంగా దానికి పడిపోతుంది అంటాడు రిషి. ఇది కొంచెం వైర్డ్గా లేదు అని మను అంటాడు. చూడు మను అన్న, నువ్వు థర్టీ ప్లస్ ఎయిటీ ప్లస్ కాదు, ఎప్పుడు తాతలాగా ఆలోచిస్తావు, కొంచెం ఆ వెర్షన్ నుంచి బయటికి రా, నన్ను నమ్ము బ్రో, ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుంది అని రిషి అంటాడు. అప్పుడు మను ఇలా అనుకుంటాడు, యాక్చువల్గా రిషి చెప్పింది కరెక్టే, దియా కూడా యంగ్ అమ్మాయి కాబట్టి తనకి ఇలాంటివన్నీ నచ్చొచ్చు అనుకుంటాడు. ఆ నెక్స్ట్ మార్నింగ్ రిషి లేచేసరికి ఫుల్ హెడేక్ వస్తుంది నిన్నటి నైట్ హ్యాంగ్ ఓవర్కి. I think నేను కొంచెం ఎక్కువ వేసినట్టున్నాను అనుకుంటాడు తలని కొంచెం రబ్ చేసుకుంటూ సైడ్స్న. కానీ మను అన్న ఏదైతే చెప్పాడో అది చాలా డిస్టర్బింగ్గా ఉంది. ఆ ఈ హెడేక్ ఏంటి నరకంలో ఉంది అనుకుంటాడు. నా లవ్, నా యాపిల్ నా పక్కన ఉండగా అసిస్టెంట్ వసుధార గురించి అలాగే తనకు పుట్టబోయే బేబీ గురించి నేనెందుకు బాధపడతాను? వాళ్ళ విషయంలో నేను అసలు ఎప్పటికీ రిగ్రెట్ అవ్వను. నేనెందుకు వాళ్ళ గురించి ఆలోచిస్తూ నా యాపిల్ని చీట్ చేస్తాను? నెవర్. ఈ రిషేంద్ర భూషణ్ అసిస్టెంట్ వసుధార వాళ్ళ బేబీ విషయంలో ఎప్పటికీ ఎప్పటికీ రిగ్రెట్ ఫీల్ అవ్వడు అనుకుంటూ లేచి స్టెప్స్ నుంచి దిగుతూ హెడ్ని రబ్ చేసుకుంటూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. అక్కడ మెయిడ్స్ కొన్ని టిఫిన్ బాక్సెస్ తెచ్చి పెడుతూ ఉంటారు. మొత్తం ఫుల్ నిండిపోయి ఉంటుంది, అయినా సరే తెస్తూనే ఉంటారు. ఏం జరుగుతుంది ఇక్కడ అనుకుని కిచెన్లోకి వెళ్తాడు. కిచెన్లో దేవయాని హల్వా చేస్తూ ఉంటుంది. మామ్ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. కనిపించట్లేదా అంటుంది. హా కనిపిస్తుంది, కానీ నేను అడిగేది అది కాదు. మన ముగ్గురికి ఇంత ఎక్కువ ఫుడ్ ఎందుకు చేస్తున్నావు? ఎవరు చెప్పారు ఇది మన కోసమని? ఖచ్చితంగా నీ కోసం అయితే కాదు. ఆల్మోస్ట్ అయిపోయింది, నేను వచ్చేలోపు కార్లో అవన్నీ సర్దేయండి అని మెయిడ్స్కి ఆర్డర్ వేస్తుంది కిచెన్లో నుంచే. రిషి తన చేతిని హల్వాలో పెడుతూ వీటన్నిటిని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు అని కొంచెం హల్వా తీసుకోబోతాడు. వెంటనే దేవయాని రిషి హ్యాండ్ మీద కొట్టి అది అక్కడ పెట్టు, ముట్టుకోకు, కోసం కాదని చెప్పాను కదా, అయినా నువ్వేంటి ఆఫీస్కి వెళ్ళవా, ఇలా కిచెన్లో తిరుగుతున్నావు, రెడీ అవ్వు అంటుంది. రిషి ఏం మాట్లాడు. వాళ్ళ మామ్ ఫుల్ బాక్సెస్ అన్నీ సర్దేశాక కార్లో వెళ్ళిపోతుంది. అసలు మామ్ ఎక్కడికి వెళ్తుంది, ఇవన్నీ ఎక్కడికి తీసుకెళ్తుంది అని రిషి ఇంకా డౌట్తో వాళ్ళ మామ్ని ఫాలో అవుతాడు వెనకాలే తనకు తెలియకుండా. బ్రష్ చేసుకోడు, సేమ్ ఇది చెదిరిపోయిన జుట్టుతో, షార్ట్స్లో, టీషర్ట్లో, ఇంట్లో వేసుకుని తిరిగే స్లిప్పర్స్తో, అదే అవతారంతో అలా వెళ్ళిపోతాడు. సేపటి తర్వాత ఒక కాంపౌండ్ వాళ్ళ లోపలికి వెళ్తుంది దేవయాని కారు. సో రిషి అక్కడే ఆగి బోర్డు చూస్తాడు. అదొక ఆర్ఫనేజ్ అనమాట. చూసి రిషికి ఒక డౌట్ వస్తుంది, ఇంకా మొత్తం తిన్నంగా వదలదు కదా, నా మామ్ నా నుంచి ఏమైనా పెద్ద సీక్రెట్ దాచిందా, నన్ను అడాప్ట్ చేసుకుందా, తనకు పుట్టలేదా ఏంటి అనుకుంటాడు. రిషి స్టాప్ it యార్, ఏం థింక్ చేస్తున్నావు అనుకుని తను కూడా కాంపౌండ్ లోపలికి వెళ్తాడు నెమ్మదిగా. ఆ తర్వాత కార్ దిగి లోపలికి వెళ్తూ ఉంటే రిషి అవతారం, ఆ మెస్సీ హెయిర్, ఆ స్లీపీ హెడ్ మొత్తం అన్నీ చూసి కొంచెం ఆ డ్రెస్ అందరూ వింతగా చూస్తారనమాట రిషి వైపు, అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు అదిని. రిషికి అర్థమవుతుంది తన అవతారం చూసి అలా చూస్తున్నారని, కానీ పట్టించుకోడు, అలా నడుచుకుంటూ వెళ్తాడు. ఇంకొంచెం లోపలికి వెళ్ళేసరికి కొంచెం మంది పిల్లలు ఆడుకుంటూ కనిపిస్తారు, ఎక్కువ మంది పిల్లలు ఉండరు. ఆ తర్వాత ఒక డోర్ లోపల నుంచి అందరూ పరిగెట్టుకుంటూ లోపలికి వెళ్తారు. ఏంటా అని ఆ పిల్లల వెనకాలే రిషి కూడా వెళ్తాడు. అక్కడ దేవయాని ఆ పిల్లలందరికీ ఫుడ్ పంచిపెడుతూ కనిపిస్తుంది. ఆమె ఇలా ఫుడ్ పంచిపెట్టడం కొత్త ఏమీ కాదు అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతాడు. కొంచెం పక్కకు చూసేసరికి ఇంకొక న్యూ పర్సన్ కనిపిస్తుంది. అసిస్టెంట్ వస్తారా, తను ఇక్కడ ఏం చేస్తుంది, మాము తను ఎప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు, వాళ్ళిద్దరూ అంతలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం చూస్తుంటే వాళ్ళిద్దరికి ముందు నుంచే పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. నేను దాన్ని ఇగ్నోర్ చేస్తున్నాను, పట్టించుకోవట్లేదని మా మామని ఏమైనా ట్రాప్ చేసిందా నన్ను మ్యారేజ్ చేసుకోవడానికి? అయితే తన కడుపులో పెరుగుతున్న బేబీకి తండ్రి నేనే అని మా మామతో ఆల్రెడీ చెప్పేసిందా? ఏదైతే కానీ కానీ వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే నాకు చాలా హార్ట్ వార్మింగ్గా అనిపిస్తుంది. వాళ్ళిద్దరి ఫేసెస్లో స్మైల్ చాలా జెన్యూన్గా ప్యూర్గా ఉంది. నా మామ్ మళ్ళీ ఇలా నవ్వుతుందని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. డాడ్ చనిపోయిన తర్వాత మామ్ నా కోసం, అంజు కోసం నవ్వుతుంది, కానీ ఎప్పుడూ ఆ నవ్వు తన కళ్ళ దాకా చేరుకోలేదు. అదంతా ఫేక్ స్మైల్. కానీ ఇప్పుడు ఇక్కడ తను చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంది. తను నవ్వే నవ్వు తన కళ్ళ ద్వారా తెలుస్తుంది. మా అమ్మ అక్కడ ఉన్న పిల్లలకి మాత్రమే కాదు, వస్తారకు కూడా ఒక అమ్మలాగా తినిపిస్తూ ఉంది. వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే నా కళ్ళలో నీళ్లు తిరిగేస్తున్నాయి, హ్యాపీ టీయర్స్. కానీ వాటిని నేను కిందకి పడనివ్వను, ఎందుకంటే నాకు నేను ప్రామిస్ చేసుకున్నాను, నేను ఈ వార్డులో దేనికోసమైనా ఏడ్చాను అంటే అది అమ్మ కోసమే అయి ఉండాలి. కానీ ఇప్పుడు సడన్గా నా కళ్ళలో ఎందుకు నీళ్ళు తిరుగుతున్నాయి, నేను ఎవ్వరి కోసం ఏడవను అనుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు తనను చూడకముందే. రిషి ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ మామ వచ్చే వరకు వెయిట్ చేస్తాడు. ఒక మూడు గంటల తర్వాత వస్తుంది. ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా నువ్వు అని అడుగుతుంది. వెళ్తాను, కానీ ముందు నువ్వు నాకు ఒకటి చెప్పాలి, ఇందాక నువ్వు అసిస్టెంట్ వస్తారతో ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఓ చాలా ఆశ్చర్యంగా ఉందే, కన్న తల్లిని కూడా ఫాలో అవుతున్నావా నువ్వు, ఎక్కడెక్కడికి వెళ్ళొస్తున్నా, ఏమేం చేస్తున్నా అని. తనతో నేనేం చేస్తే నీకెందుకు, నువ్వు మా ఇద్దరి మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు అంటుంది. I think mom నీకు ఈ పాటికే విషయం ఏంటనేది తెలిసే ఉండుంటుంది అంటాడు.
ఏంటి అని అడుగుతుంది. వసుధార ప్రెగ్నెంట్ అని ఆగిపోతాడు. హా తెలుసు, దానికి కారణం నువ్వే అని కూడా తెలుసు అంటుంది. మామ్ నీకు ఎందుకు అర్థం కావట్లేదు, తను నిన్ను ట్రాప్ చేస్తుంది, తను నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటా, కానీ నేను దానికి ఒప్పుకోలేకపోయేసరికి నీ వెంట పడింది, నిన్ను ట్రాప్ చేస్తుంది కావాలనే. షటప్ రిషి, ఇంకొకసారి నీ నోటి వెంట వసుధార గురించి అలా మాట్లాడేవో నేను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతా, నేను వెళ్ళి వసుధారతోనే ఉంటా అంటుంది. వాట్ ఏమైంది మామ్ నీకు, ఏం మాట్లాడుతున్నావు, ఎందుకలా అంటూ దేవ్యాని మాటలకి ఇంకా స్పీచ్లెస్ అనమాట, మాట రాదు రిషికి, అలా కన్ఫ్యూజింగ్గా అడుగుతూ ఉంటాడు. ఏ నేను తనతో ఉండకూడదా, తను నా కోడలు కాకపోవచ్చు, కానీ ఈ ఇంటి వారసుడిని తన కడుపులో మోస్తుంది, అయినా సరే కుదరదు అంటే నేను తన్ని అడాప్ట్ చేసుకుని తనకు తల్లిగా తనతోనే ఉండిపోతా, నీకేమన్నా అభ్యంతరమా అని అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు మామ్, నువ్వు తనకి యాపిల్కి అంత డిఫరెన్స్ ఎందుకు చూపిస్తున్నావు? చిన్నప్పుడు నువ్వు వసుధారాని ఎంత ముద్దుగా చూసుకునేదానివి, ఎంత ఇష్టపడేదానివి, ఎంతగా ప్రేమించేదానివి, ఇప్పుడు ఏమైంది? తన మీద చూపించే ప్రేమ అంతా ఎవరో తెలియని వేరే అమ్మాయి మీద చూపిస్తున్నావు. తను నిన్న కాక మొన్న వచ్చింది, తనతో అంతలా కలిసిపోయినప్పుడు నువ్వు యాపిల్తో ఎందుకు కలవలేకపోయావు, తనతో ఎందుకు అంత దూరంగా ఉంటున్నావు? నువ్వు చెప్పింది నిజమే, నాకు యాపిల్ అంటే చాలా ఇష్టం, తన్ని చాలా ప్రేమగా చూసుకునేదాన్ని, కానీ అదంతా ఒకప్పుడు, ఇప్పుడు కాదు, అవన్నీ పాత ఫీలింగ్స్. ఇప్పుడు నాకు తనని చూస్తుంటే తనతో మాట్లాడుతున్నా సరే ఆ ఫీలింగ్స్ ఏమీ కలగడం లేదు. కానీ నీ అసిస్టెంట్ వసుధార విషయానికి వస్తే ఫుల్ ఆపోజిట్. ఒకప్పుడు నేను మన యాపిల్ చిన్నప్పుడు చూపించిన ఫీలింగ్స్ అన్నీ ఇప్పుడు నీ అసిస్టెంట్ వసుధారాన్ని చూస్తుంటే సేమ్ ఫీలింగ్స్ వస్తున్నాయి. తన నవ్వు, స్మైలు, తను మాట్లాడే విధానం, తన క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు యాపిల్ని చూసినట్టే అనిపిస్తుంది. ఆ ఫీలింగ్స్ అన్నీ ఎందుకు వస్తున్నాయో నాకు కూడా తెలియదు, అందుకే తనతో వెంటనే అటాచ్మెంట్ పెరిగిపోయింది అని దేవయాని అంటుంది. రిషి వాళ్ళ మాము తన అసిస్టెంట్ వసుధార గురించి మాట్లాడుతున్నప్పుడు దేవయాని కళ్ళల్లో ఒక స్పార్క్ చూస్తాడనమాట. అసలు నీకేమైందో నాకు అర్థం కావట్లేదు, దీనికి ఆన్సర్ వసుధారకి ఇస్తా అంటూ రిషి స్టెప్స్ ఎక్కి పైకి ఎక్కుతూ ఉంటాడు. ఒక్కో స్టెప్ ఎక్కే కొద్దీ అసిస్టెంట్ వసుధార తన నర నరాల్లోకి ఎక్కేస్తుంది, ఫుల్ కోపంతో ఎక్కుతూ ఉంటాడు. ఒకవైపు నుంచి నేను తన్ని నాకు దూరంగా నెట్టేస్తూ తన చాప్టర్ క్లోజ్ చేద్దాము అని చూస్తూ ఉంటే ఇంకొక వైపు నుంచి వస్తుంది. అసలు ఏమనుకుంటుంది తిను, ఈ విషయం గురించి ఖచ్చితంగా తనతో మాట్లాడాలి అనుకుంటాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే ఈ ఎపిసోడ్. ఎలా అనిపించింది మీకు కనుక నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ మస్ట్ బిగులు. Thank you for your support. And ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు రిషి వాసు ఎక్కడ ఉండరు, మొత్తం మను, దియా అండ్ ఇందు వీళ్ళు ముగ్గురు ఉంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వినండి వాళ్ళ స్టోరీ ప్లీజ్. ఆ తర్వాత కామెంట్స్ మాత్రం పెట్టకండి రిషిధార ఏరి ఎక్కడ అంటూని. నాకు తెలిసినంత వరకు ఈ స్టోరీలో అందరి క్యారెక్టర్స్ కూడా ఈక్వల్గానే ఉన్నాయి అనుకుంటున్నా. I mean pairs two days ఒకళ్ళది వస్తే టూ డేస్ ఒకళ్ళది, ఒక రోజు ఒకళ్ళది వస్తే ఇంకొక రోజు ఒకళ్ళది, అలా వస్తూ ఉంటాయి. ఏ క్యారెక్టర్కి ఇంజస్టిస్ జరగట్లేదు. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్ వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ది, అలాగే రిషిది, తన మామ్ది ఒక funny scene and Manu Indu story ఉంటుంది అంతే. Okay, thank you for listening. Bye bye.